బండి మీద దొరికే చల్ల పునుగులను నేను ఎలా తయారు చేస్తానో చూపిస్తాను రండి. ఒక కప్పు ఇడ్లీ పిండి కానీ దోశ పిండిని కానీ తీసుకోండి. ఒక కప్పు పెరుగు తీసుకోండి. ఈ రెండింటిని మంచిగా సాల్ట్ యాడ్ చేసి మిక్స్ చేసుకోండి.
బ్యాటర్ అనేది లమ్స్ ఏం లేకుండా ఇలా ఉండాలి.
సన్నగా కట్ చేసిన ఆనియన్స్, రెండు కప్పుల మైదా పిండి కానీ గోధుమ పిండిని కానీ తీసుకునేసి మంచిగా మిక్స్ చేసుకోండి. బ్యాటర్ గట్టిగా అనిపిస్తే వాటర్ను యాడ్ చేసుకోండి. నాకు ఇక్కడ అరకప్పు వాటర్ అయితే పట్టాయి. పెరుగు తీసుకునేటప్పుడు పుల్లటి పెరుగు తీసుకోండి. మిక్స్ చేసుకునేటప్పుడు మంచిగా ట్యాప్ చేసుకుంటూ ఫైవ్ మినిట్స్ మిక్స్ చేసుకోండి. బ్యాటర్ మరీ లూజ్గా కాకుండా టైట్గా కాకుండా ఇలా ఉండాలి. ఒక గంట పాటు రెస్ట్ ఇవ్వండి. సోడా ఏమి యాడ్ చేయాల్సిన అవసరం లేదు. చాలా పర్ఫెక్ట్గా వస్తాయి చల్ల పునుగులు. ఆయిల్ బాగా హీట్ అయ్యాక కొద్ది కొద్దిగా పిండిని తీసుకునేసి ఆయిల్ వేసుకుని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని two sides golden brown colour వచ్చేంత వరకు కాల్చుకోవాలి. వర్షాలు మొదలయ్యాయి కదా, బయటికి వెళ్ళి కొనాల్సిన అవసరం లేకుండా ఇంట్లోనే ఇడ్లీ పిండి దోశ పిండి ఉన్నప్పుడు ఇలా ట్రై చేయండి. సోడా వేయకుండా చాలా పర్ఫెక్ట్గా ఫ్లఫీగా చాలా బాగా వస్తాయి. మీకు నచ్చిన చట్నీతోటి హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ తినేసేయండి. వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు.